Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి విష్ణు బర్త్డే వ్లాగ్ అనమాట. సో వాడి బర్త్డే ఎప్పుడంటే ఇవాళే, అంటే డిసెంబర్ సిక్స్త్ సాటర్డే, ఇవాళే వాడి బర్త్డే. సో వాడి బర్త్డేకి నేను ముందు రోజు cake అయితే చేశాను. బర్త్డే రోజు cake కట్ చేస్తాం కదా, అయితే ఇంకా మార్నింగ్ క్లిప్పింగ్స్ కూడా కొన్ని అయితే యాడ్ చేశాను వాడి బర్త్డే క్లిప్పింగ్స్ కూడా. సో అంటే అందరూ కూడా బర్త్డే అయిపోయిన తర్వాత పెడతాను విషెస్ అందరూ కూడా అప్పుడు చెప్తారు. సో అలా కాదు అని చెప్పి ఇంక ఇవాళ లేట్ అయినా సరే మార్నింగ్ క్లిప్పింగ్స్ కూడా యాడ్ చేసి అప్పటికప్పుడే వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియో అయితే అప్లోడ్ చేస్తూ ఉన్నాను. సో ఇంక బర్త్డే కదా అందుకని చెప్పేసి నేనైతే ఇంకా cake అయితే చేస్తున్నాను. ఇవాళ నేను చేసే cake ఏంటంటే కస్టర్డ్ cake అండి. సో custard cake చాలా బాగుంటుంది. బయట నుంచి అది cake కొనాలి అంటే ఒక్కొక్క పీస్ చాలా ప్రైస్ ఉంటుంది. ఇంట్లో సింపుల్గా చేసేసుకోవచ్చు. దానికైతే మనకు ఫస్ట్ కావాల్సింది అయితే మాత్రం స్పంజ్ cake. సో మీకు చాలాసార్లు స్పంజ్ cake ఎలా చేయాలో చూపించాను కాబట్టి ఆ రెసిపీ ఆ cake అయితే చూపించలేదు. ఇది వరకు వీడియోస్లో ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇంక ఇక్కడైతే హాఫ్ లీటర్ పాలనైతే మరిగించుకున్నాను. పాలు బాగా మరగాలి. హాఫ్ లీటర్ పాలల్లో ఒక గ్లాస్ ఫుల్ గ్లాస్ వాటర్ అయితే వేసి పాలు బాగా మరిగించుకున్నాను. ఆ తర్వాత మీ దగ్గర ఉంటే కస్టర్డ్ పౌడర్ అయితే వేసుకోండి. ఒకవేళ కస్టర్డ్ పౌడర్ లేదు అనుకుంటే కార్న్ఫ్లవర్ ఉంటుంది కదా, సో ఒక టూ స్పూన్స్ కార్న్ఫ్లవర్, ఒక ఫైవ్ డ్రాప్స్ వెనీలా ఎసెన్స్, అలాగే కొంచెం ఫుడ్ కలరు. సో కస్టర్డ్ మనకి ఈ కలర్లోనే ఉంటుంది కదా, మ్యాంగో కలర్లో. సో ఈ కలర్ కస్టర్డ్ అయితే కొంచెం కలర్ అయితే వేసేసుకొని మొత్తం ఇలా ఎక్కడ ఉండలు లేకుండా కలిపేసుకొని ఆ వాటర్ని పాలల్లో మిక్స్ చేసేస్తే మనకి కస్టర్డ్ రెడీ అయిపోద్ది. బయట నుంచి తెచ్చుకునే కస్టర్డ్ పౌడర్తో చేస్తే ఎలా అయితే ఉంటుందో టేస్ట్, దీంతో చేస్తే కూడా సేమ్ డిట్టో అనమాట. ఇప్పుడు మనం కార్న్ఫ్లోర్ వేయడం వల్ల టేస్ట్ మారిపోద్ది అంటే అలా ఏం కాదు. బయట నుంచి మీరు తెచ్చుకునే కస్టర్డ్ పౌడర్ కూడా కార్న్ఫ్లోర్తోనే చేస్తారు. సో ఎసెన్స్ అనేది మన ఇష్టం, మనకి ఏ ఫ్లేవర్ కావాలి అనుకుంటే ఆ ఫ్లేవర్ ఎసెన్స్ వేసుకోవడమేనండి. ఇక్కడైతే నేను వెనీలా ఫ్లేవర్ వేసుకున్నాను. మీకు ఒకవేళ స్ట్రాబెర్రీ కావాలి అనుకుంటే స్ట్రాబెర్రీ ఎసెన్స్, కొంచెం కలర్ అంటే మనం వేసుకునే ఎసెన్స్ని బట్టి ఆ కలర్ యాడ్ చేసుకుంటే మనకి చూడడానికి బాగుంటుంది. సో ఇక్కడ మాత్రం నేను నార్మల్ వెనీలా స్పాంజ్ కేకే కాబట్టి అది నేను వెనీలా ఫ్లేవర్ తోటే కస్టర్డ్ అయితే చేసుకున్నాను. అదైతే ఫ్రిడ్జ్లో పెట్టేసా, చల్లారాలి. అయితే గట్టిగా చేసుకోకండి, కొంచెం పలచగానే చేసుకోండి, కేక్లో వెయ్యాలి కాబట్టి. మరి థిక్గా మనం ఫ్రూట్ కస్టర్డ్ చేసినట్టు చేయకండి, కొంచెం పలచగా అనమాట. సో అదైతే పక్కన పెట్టేశాను. ఆ తర్వాత pizza పాపం ఎప్పటి నుంచో అడుగుతున్నారండి మా పిల్లలు. నాకు ఎందుకో ఆ pizza చేయాలంటే బద్ధకం వచ్చేసింది. సో ఇవాళ మాత్రం చాలా సింపుల్గా, చాలా చాలా సింపుల్గా దోశ ఎలా అయితే మనం చేసుకుంటామో అలా చేశానన్నమాట. మెయిన్గా ఈ పిండి కలుపుకోవడంలోనే ఉందండి. ఇక్కడైతే నేను హాఫ్ కేజీ పిండి తీసుకున్నాను, అంటే మెజర్మెంట్తో కరెక్ట్గా తీసుకున్నాను అనమాట. హాఫ్ కేజీ అంటే టూ కప్స్ పిండికి నేను టూ స్పూన్స్ ఇది ఉంటుంది కదా ఈస్ట్. ఇప్పుడు నేను నా చేతిలో ఉన్న స్పూన్ తోటి టూ స్పూన్స్ ఈస్ట్ అయితే తీసుకున్నానండి. అంటే పావు కేజీకి ఒక స్పూను, హాఫ్ కేజీకి రెండు స్పూన్లు ఈస్ట్, ఒక స్పూను పంచదార, అలాగే ఒక హాఫ్ స్పూను సాల్ట్. అలాగే అవంతా కొంచెం మిక్స్ అయిన తర్వాత ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు ఆయిల్. ఆయిల్ కూడా ఆయిల్ బాగా వేయడం వల్లనే చాలా బాగా వచ్చిందండి ఇవాళ. సో చిన్న గ్లాస్తో ఆయిల్ వేసాను కదా, సో కొంచెం కొంచెంగా ఆయిల్ అయితే వేసుకుంటూ అలాగే కొంచెం కొంచెం వాటర్ అయితే వేసుకుంటూ ఇలా మంచిగా మిక్స్ చేసేసుకున్నాను. సో మెయిన్గా ఈస్ట్ అయితే చూడండి, మీరు ఎంత పిండి తీసుకుంటారో దానికి సరిపడా ఈస్ట్ అయితే వేయాలి. ఎక్కువ వేస్తే ఆ ఈస్ట్ వాసన భరించలేము, తక్కువ వేస్తే పొంగదు. కాబట్టి అది మాత్రం కొంచెం చూసుకోండి. పావు కేజీ కరెక్ట్గా మెజర్మెంట్ చూసుకోండి. పావు కేజీకి ఒక స్పూన్ ఈస్ట్, ఆ తర్వాత ఉప్పు, అలాగే పంచదార ఖచ్చితంగా వేయాలి ఈస్ట్లో. తర్వాత ఆయిల్ ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ అనమాట పావు కేజీకి అయితే. ఇక్కడ నేను హాఫ్ కేజీ తీసుకున్నాను, చిన్న గ్లాస్ ఆయిల్ అంతా అందులో పట్టింది. మొత్తం అంతా పిండిని బాగా చాలాసేపు అయితే మిక్స్ చేశానండి, చెయ్యి నొప్పి పెట్టేంతసేపు, చాలాసేపు, కనీసం ఒక పావు గంట సేపు బాగా కలిపాను అనమాట. సో పిండి అంతా గట్టిగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. సో అదైతే ఖచ్చితంగా మనకు ఒక వన్ అవర్ టైం పడుతుంది, అదంతా కూడా మంచిగా ఫార్మెంట్ అవ్వాలి, పిండి బాగా పొంగడానికి. అదైతే పక్కన పెట్టేసా. ఆ తర్వాత ఇంకా cake అయితే చేస్తున్నానని చెప్పా కదా, సో కస్టర్డ్ అయితే చేసుకున్నాను, అలాగే స్పాంజ్ cake చేసుకున్నాను, ఆ పైన విప్పింగ్ క్రీము. యాక్చువల్గా కేకే చేద్దాం అనుకున్నానండి, కాకపోతే నాకు కేక్కి పైన డెకరేషన్ ఉంటుంది కదా, సో అది రాదు సరిగాన, చూడ్డానికి కూడా ఇప్పుడు cake ఏం బాగోదు. అందుకని చెప్పేసి నేను టైం ఎందుకులే వేస్ట్ చేయడం అని చెప్పేసి ఇలా చేస్తున్నాను అనమాట. సో ఇది వచ్చేసి అమూల్ విప్పింగ్ క్రీమ్ అండి. ఇది ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ ఉంటుంది విప్పింగ్ క్రీము. సో దాన్నైతే నేను బాగా విప్ చేసుకున్నాను. అందులో అంటే షుగర్ ఉండదు, సో అందుకే మన స్వీట్కి సరిపడా షుగర్ పౌడర్ అయితే వేసాను. అలాగే ఫ్లేవర్ కూడా ఏది ఉండదు కాబట్టి నేను వెనీలా ఫ్లేవర్ అయితే నాకు కావాలి కాబట్టి దాంట్లో కూడా వెనీలా ఎసెన్స్ వేసుకున్నాను. అలాగే మన టేస్ట్కి సరిపడా షుగర్ పౌడర్ కూడా వేసుకొని ఇలా అయితే విప్ చేసుకున్నాను. ఇక్కడ ఒకటి చెప్పాలి, విప్పింగ్ క్రీమ్ ఎప్పుడు కూడా క్రీమ్ అంతా బాగా విప్ అయిన తర్వాతనే మనం షుగర్ అయితే వేసుకోవాలి. ముందే షుగర్ వేసేసి విప్ చేసామనుకోండి, అప్పుడు అది వాటర్ వాటర్గా అయిపోద్ది, కరిగిపోతుంది, కానీ మనకి ఇలా స్పాంజ్ దాన్ని ఏమంటారు ఫోమ్ లాగా రాదనమాట. కాబట్టి ఎప్పుడైనా సరే, ఇదే కాదు ఏ క్రీమ్ అయినా సరే, నార్మల్ క్రీమ్ అయినా సరే ఫస్ట్ దాన్ని బాగా విప్ చేయాలి. అది బాగా విప్ అయిపోయిన తర్వాత బాగా నురగలాగా వచ్చిన తర్వాతనే అందులో కలర్స్ కానీ, ఆ తర్వాత ఎసెన్స్ ఏదైనా ఎసెన్స్ కానీ షుగర్ కానీ వేసుకోవాలన్నమాట. సో నేనైతే బాగా విప్ చేసుకొని దాన్ని కూడా కొంచెంసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇందాక cake అయితే చేసుకున్నాను కదా, స్పాంజ్ కేకు. సో ఆ కేక్ని ఇలా అయితే ప్లేస్ చేసుకుంటున్నాను. ఆ గాజుది బౌల్ ఉంది కదా, సో అది నేను ఫ్లిప్కార్ట్లో పెట్టానండి, టూ ఫిఫ్టీ రూపీస్. యాక్చువల్గా నేను ఇంకొంచెం పెద్ద సైజ్ వస్తుందేమో అని ఎక్స్పెక్ట్ చేసా, కానీ ఇది చాలా చిన్నది వచ్చింది.
ఇంకా మళ్ళీ రిటర్న్ చేయడానికి కూడా నాకు టైం లేదు. ముందు రోజే వచ్చింది, ఇంక రిటర్న్ చేయడానికి కూడా నాకు టైం లేదు. సో సరేలే అని చెప్పేసి ఇంకా ఉంచేసాను అనమాట. అంటే ఇప్పుడు నాకు ప్రజెంట్ అవసరం కదా, అందుకని చెప్పి ఇంకా అదైతే ఉంచేసాను. పెద్దదైతే నాకు తెలిసి ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఉంటుందేమో, సో అది తీసుకో ఉంటే బాగుండు అనిపించింది. సో cake అయితే పెట్టేశాను. cake పెట్టేసిన తర్వాత చల్ల చల్లటి కస్టర్డ్ ఉంది కదా, సో కస్టర్డ్ అయితే పైన ఇలా వేయాలి. నిజం చెప్తున్నానండి, ఆ కస్టర్డ్ అంతా కూడా అది పీల్చేస్తుంది cake. ఆ తర్వాత పైన ఇలా విప్పింగ్ క్రీము, మీరు కావాలి అనుకుంటే పైన ఫ్రూట్స్ కూడానండి, స్ట్రాబెర్రీస్ కానీ లేకపోతే గ్రేప్స్, కివి, లేకపోతే యాపిల్, ప్రొమోగ్రనేట్, ఇలాంటి మనం ఫ్రూట్స్ సలాడ్ చేసుకుంటాం, ఫ్రూట్ కస్టర్డ్ చేసుకుంటాం కదా. సో అలాగా పైనుంచి కనుక ఫ్రూట్స్ కనుక యాడ్ చేస్తే ఇంకా చాలా బాగున్నేమో అని అనిపించింది. సో ప్రజెంట్ నా దగ్గర అయితే ఫ్రూట్స్ ఏం లేవు కాబట్టి నేను ఇంక ఇలా అయితే చేసుకున్నాను. కస్టర్డ్ cake అయితే చేసేసి దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట. ఇది రేపు మార్నింగ్కి. సో రెండు వచ్చాయి. నేను చేసింది ఒక కేకే అయినా సరే ఇట్లా వచ్చిందనమాట. ఇంకా ఒక్కొక్క పీస్ ఇలా కొంచెం పీస్ మిగిలింది, cake పీసు. సో నేనేంటి అంటే ఇలా బాక్సెస్లో పెట్టాను. మనకి ఎవరికైనా ఇవ్వాలి అనుకున్నప్పుడు కూడా ఇలా బాక్సెస్లో పెట్టేసి ఇలా ఇచ్చేయచ్చు. సో మీకు ఇంకొకటి చెప్పనా, అక్కడ కస్టర్డ్కి బదులుగా మీరు కావాలి అనుకుంటే చాక్లెట్ కూడా వేయొచ్చండి. డ్రీమ్ cake అని చెప్పి, డ్రీమ్ చాక్లెట్ cake అని చెప్పి ఇస్తూ ఉంటారు కదా. సో అక్కడ మనం కస్టర్డ్కి బదులుగా చాక్లెట్ వేసి పైన విప్పింగ్ క్రీమ్ వేసి చాక్లెట్ ఫ్లేవర్తో కూడా సర్వ్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మాత్రం ఎప్పుడు చాక్లెట్ తిని తిని బోర్ కొట్టేసింది, అందుకే ఇంక ఇలా కస్టర్డ్తో చేసాను అనమాట. సో అదైతే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. రేపు మార్నింగ్ విష్ణు దగ్గర కట్ చేయిస్తాం అనమాట. కట్ చేయించడం అంటే ఏం లేదులేండి, జస్ట్ స్పూన్తో అలా పెట్టుకోవడమే. ఆ తర్వాత ఇంక ఇక్కడైతే pizza చేస్తున్నానని చెప్పాను కదా. సో ఇది వచ్చేసి pizza లోకి నేను ప్రాసెస్ చీజ్ తీసుకున్నాను. చీజ్ ఏంటి అంటేనండి, ఇంకా సపరేట్గా టమాటో సాసు తర్వాత చీజ్ ఇలా కాకుండా కలిపి చేసేస్తున్నాను. ఇక్కడ నేను ఒక సిక్స్ క్యూబ్స్ చీజ్ తీసుకున్నాను. అందులో ఒక హాఫ్ కప్పు టమాటో కెచప్పు, తర్వాత ఒక పది వెల్లుల్లి, కారము, ఉప్పు, అలాగే ఒక క్యాప్సికము, కొంచెం పాలు అన్నీ వేసేసి ఇదిగోండి ఇలాగా క్రీమ్ లాగా చేసేసుకున్నాను. ఇది ఎందుకు చేసుకున్నానంటే ఈ మధ్య అసలు చీజ్ అనేది అంత త్వరగా మెల్ట్ అవ్వట్లేదు ఎందుకో, అందుకని చెప్పి నేను మిక్సీ చేసేసుకున్నాను. ఆ తర్వాత క్రీమ్ అయితే దాంట్లోకి pizza మీద వేయడానికి అంటే మయోనీస్ లాగా ఉంటుంది కదా, అందుకని అది చేశాను అనమాట. సో అదైతే పక్కన పెట్టేసుకున్నాను. ఇంక ఈ లోపల one hour one and half hour అలా అయ్యింది, బాగా పొంగింది చూస్తున్నారు కదా. సో ఇప్పుడు దీన్ని త్రీ పార్ట్స్గా, అంటే మనకి ఎన్ని pizza లు కావాలో అన్ని చేసుకోవాలి. హాఫ్ కేజీకి త్రీ pizza లు అయితే వచ్చాయండి, కొంచెం మీడియం సైజ్ pizza లు. ఇదిగోండి ఇలాగా. సో ఇప్పుడు నేనైతే దీంట్లో దీన్ని యాక్చువల్గా మనకి ఇది వస్తుంది కదా కార్న్ మీల్, దాంట్లో గనక మనం ఇలా అద్ది గనక చేస్తే మనకి బయట డామినోస్లో pizza ఎలా ఉంటుంది, కొంచెం క్రిస్పీగా ఉంటుంది కదా పైన అదంతా కోటింగ్ అనేది. సో అదేం లేదు, జస్ట్ ఆ కార్న్ మీల్ నా దగ్గర ఉండేది, కాకపోతే అది వాడకుండా ఉండడం వల్ల పురుగు పట్టేసింది, పడేసా, చూసుకోలేదు ముందుగా నేను. సో అది దా దాంట్లో కనుక అద్ది చేస్తే ఇంకా మనకి బయట నుంచి తెచ్చుకున్నట్లే ఉంటుంది. సో నేను నార్మల్గా పొడి పిండిలోనే ఇలా అద్దేసి ఇలా పెట్టేశాను అనమాట. అయితే వెంటనే స్టవ్ స్టవ్ మీద పెట్టేయకూడదండి, దాన్ని ఇలా పెనం మీద పెట్టి కనీసం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు పక్కన పెట్టేసాను. ఎందుకంటే మనం ప్రెస్ చేస్తాం కదా చపాతీలాగా రోల్ చేసినప్పుడు ఏంటంటే దాంట్లో ఉన్న ఎయిర్ అంతా పోతుంది. సో కాబట్టి నేను ఏంటంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మళ్ళీ స్టవ్ మీద అలా పెట్టేశాను, కానీ స్టవ్ ఆన్ చేయలేదు. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేశాను. ఇక్కడ నేను రెండు విధాలుగా చేస్తున్నాను. సో ఒకటేమో ఎప్పుడు cake ఎలా బేక్ చేసుకుంటానో అలాగా ఓవెన్లో బేక్ చేసుకున్నట్లుగా అది స్టవ్ మీద బేక్ చేస్తున్నా. ఇంకోటేమో డైరెక్ట్గా దోశల పెనం మీదే మనం దోశలు ఎలా అయితే కాల్చుకుంటామో, చపాతీలు ఎలా కాల్చుకుంటామో అలాగే కాలుస్తున్నా. సో నాకు నిజానికి చెప్పాలి అంటే దోశలు కాల్చినట్లుగా చేయడం వల్లనే త్వరగా అయిపోయిందండి. టెన్ మినిట్స్లోనే స్టవ్ మీద మనం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవడం వల్ల టెన్ మినిట్స్లోనే మంచిగా బేక్ అయిపోయిందనమాట మన pizza బేస్ అనేది. సో చూపిస్తానులేండి మీకు. సో అంటే మీకు డిఫరెన్స్ చూపించడానికి ఒకటేమో ఇట్లా నాన్ స్టిక్ కడాయిలో పెట్టాను, ఇంకోటేమో డైరెక్ట్గా పెనం మీద పెట్టాను. సో అదైతే సిమ్లో పెట్టాను, అవి అవుతూ ఉన్నాయి. ఇంక ఈ లోపల ఇక్కడ వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకున్నాను, క్యాప్సికమ్, టమాటో, ఆనియన్. సో చప్పగా ఉంటాయి కాబట్టి పైనుంచి కొంచెం సాల్ట్ అయితే స్ప్రింకిల్ చేసుకున్నాను అనమాట, అంతే. సో ఇంక ఇవన్నీ కూడా ఇలాగ మీరు కావాలి అనుకుంటే క్యాప్సికమ్, పన్నీర్ కూడా తీసుకోవచ్చు, కాకపోతే ఇంక ఇవాళ నేను ఈ మూడే తీసుకున్నాను. సో ఇలా కొంచెం సాల్ట్ వేసేసి మీరు కావాలంటే పైనుంచి కొంచెం ఆరిగానో అవి కూడా వేసుకోవచ్చు. నిజానికి నా దగ్గర ఆరిగానో అయిపోయింది, మిరియాల పొడి ఒక్కటే ఉంటే మిరియాల పొడి కూడా నేను ఇందాక అందులో వేసేసా. ఇందాక మనం అది సాస్ చేసుకున్నాం కదా, సో దాంట్లో వేసేసా అనమాట మిరియాలు. సో pizza సీజనింగ్ లేకపోయినా పర్వాలేదు యాక్చువల్గా, చిల్లీ ఫ్లేక్స్ మిరియాల పొడి ఉంటే చాలు. సో ఇదిగోండి ఇంక ఇక్కడేమో ఇది రెండు వైపులా ఇలా అయితే కాల్చేసుకున్నాను. దీన్ని మనం ఎంచక్క ఏదైనా ఒక జిప్ లాక్ బ్యాగ్లో పెట్టేసి, అదే కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం pizza లు కూడా చేసుకోవచ్చు. బయట కూడా నిలవ ఉంటుంది, కాకపోతే మనం ఇందులో ఎక్కువ రోజులు మనం బయట పెడితే బూజు పట్టేస్తుంది కదా. సో ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం pizza లు అయితే చేసేసుకోవచ్చు. సో నాకు అనిపించింది ఏంటి అంటే నేను ఇవాళ మైదాతో చేశాను. ఈ ఇక మీదట ఎప్పుడైనా గోధుమ పిండితో కానీ రాగి పిండితో కానీ చేస్తే ఎలా ఉంటుందో ఈసారి ఎప్పుడైనా మీకు షేర్ చేస్తానులేండి. సో అదైతే నేను అలా పెట్టేశాను. ఆ తర్వాత ఇందాక మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, మయోనీస్ లాగా చీజ్ తోటి క్రీమ్ లాగా చేసుకున్నాం. సో అదంతా వేసేసి పైనుంచి కొంచెం మోజరిల్లా చీజ్ అయితే వేసేసాను. ఆ తర్వాత ఇంకా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇలా పెట్టేసి, మీరు కావాలి అనుకుంటే పైన ఏదైనా ఒక లిడ్ ఉందనుకోండి, దోశల పెనం మీద సరిపడా లిడ్ కనుక ఉంటే ఆవిరికి దాని మీదే సిమ్లో పెట్టేసేయండి. కాకపోతే ఏమైందంటే నాకు దానికి సరిపడా లిడ్ లేదు, అందుకని దాన్ని నేను ఓవెన్లో పెట్టుకుంటున్నా, అదే ఓటీజీలో పెట్టుకుంటున్నానండి. సో బేస్ అయితే మాత్రం కుక్ అయిపోయిందండి. సో అది ఇంకా ప దానికి పచ్చిదనం ఏమీ లేకుండా చక్కగా బేస్ అయితే కుక్ అయిపోయింది. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మనం ఎయిర్ ఫ్రైయర్లో కానీ లేకపోతే ఓటీజీలో ఓవెన్లో కనుక ఫైవ్ టు టెన్ మినిట్స్ పెడితే చాలు, వెజిటేబుల్స్ చీజ్ అంతా కూడా మంచిగా కుక్ అయిపోతుంది అనమాట. సో ఇంక ఇక్కడ మనం cake బేక్ చేసుకుంటాం కదా, సో అలాగా బేక్ చేసుకుంటే ఇదేమో ఇలాగా చూసారు కదా. ఫస్ట్ అయితే మనం డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టిందే బాగా వేగిపోయింది, ఎందుకంటే మనం డైరెక్ట్గా పెట్టేసాం కదా పెనాన్ని స్టవ్ మీద. సో దానివల్ల ఫాస్ట్గా సిమ్లో పెట్టినప్పటికీ దాంట్లోనే త్వరగా అయిపోయిందనమాట. సో నాకెందుకో అదే బెటర్ చాయిస్ అనిపించింది. ఇలా ఈ ప్రాసెస్కి అంతా అంటే కూడా డైరెక్ట్గా సిమ్లో మనము దోశ ఎలా అయితే ఫ్రై చేసుకుంటామో, చపాతీ ఎలా ఫ్రై చేసుకుంటామో అలాగా పెనం మీదే మనం pizza చేసుకోవడం ఈజీ అని నాకు అనిపించింది. కాకపోతే చీజ్ అనేది దానిపైన మనకి బాగా కొంచెం బ్రౌన్ కలర్లో, ఇదిగోండి ఇప్పుడు చూడండి, ఎయిర్ ఫ్రైయర్లో అదే ఈ ఓటీజీలో చేయడం వల్ల పైన చీజ్ అంతా చూడండి ఎంత మంచిగా కాలింది కదా. ఇలా మనకి స్టవ్ మీద రాదు. స్టవ్ మీద ఏంటి అంటే చీజ్ అంతా మంచిగా మెల్ట్ అవుతుంది, కానీ ఈ కలర్లో రాదనమాట. సో అది మనం స్టవ్ మీద ఇప్పుడు నేను కడాయిలో పెట్టాను కదా, నాన్ స్టిక్ కడాయిలో, దాంట్లో పెట్టినా సరే ఇలా రాదు, పెనం మీద పెట్టినా సరే ఇలా రాదు. అక్కడ దాంట్లో ఎలా వస్తుందంటే చీజ్ అంతా మంచిగా మెల్ట్ అయిపోయి వైట్ వైట్గానే ఉంటుంది, కానీ ఇలా ఎర్రగా ఆ చీజ్ అంతా బాగా బేక్ అయ్యి ఇట్లా అయితే రాదు. సో చూస్తున్నారు కదా, బేస్ అంతా మంచిగా ఫ్రై అయింది. ఆ తర్వాత పైన వెజిటేబుల్స్ అవన్నీ కూడా మంచిగా కుక్ అయ్యాయి, వేగాయి, చాలా బాగా వచ్చిందండి నిజంగా pizza మాత్రం చాలా చాలా బాగా వచ్చింది. నాకైతే బయట నుంచి తెచ్చుకున్నట్టే అనిపించింది. కాకపోతే చిన్న ఇదేమైంది అంటే ఆ మిక్స్డ్ హర్బ్స్ ఉంటాయి కదా, సో అవైతే అయిపోయాయి, అదొక్కటే లేదు. కానీ దీనికి మనం మిరియాలు కనుక ఖచ్చితంగా ఆ చీజు చీజ్లో మిరియాలు వేసాము, మిరియాలు గార్లిక్, సో దాన్ని బ్యాలెన్స్ చేసిందనమాట ఆ టేస్ట్ని అయితే. సో అలాగా pizza అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఇంట్లో పిల్లలకి ఎవరికైనా సరే చేసి ఇవ్వాలి అనుకుంటే ఎప్పుడైనా ఒకసారి అండి, పిల్లలైతే పాపం ఎప్పటి నుంచో అడుగుతూనే ఉన్నారు. సో బయట నుంచి ఆర్డర్ పెడదాంలే అనుకొని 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 ఇంక అలా బద్దకించేసాను. ఇంక బయట నుంచి ఆర్డర్ పెట్టే కంటే కూడా ఇంట్లో చేస్తే బెటర్ కదా అన్నట్లుగా ఇంక ఇంట్లో అయితే చేశాను. నిజంగా చాలా బాగా వచ్చింది, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. త్రీ పిజ్జాస్ వచ్చాయి. సో యాక్చువల్గా చెప్పాలంటే రెండు pizzaలు మా ముగ్గురికి సరిపోయాయి. మా వారేమో నేను తర్వాత తింటా ఇప్పుడైతే తిన్నన్నారు. మామయ్య తినరులేండి ఇలాంటివి. సో వాళ్ళ కోసం మళ్ళీ రైస్ అయితే పెట్టా అనమాట. సో ఒకటి మిగిలింది, త్రీ చేస్తే ఒకటి మిగిలింది, దాన్ని నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను అనమాట. ఆ తర్వాత ఇది సాటర్డే మార్నింగ్, అంటే ఇవాళ మార్నింగే ఎర్లీగా లేచి ఇంకా బట్టలు అవన్నీ పెట్టేశాను. ఇంకా స్నానం చేస్తారు కదా పిల్లలు అని చెప్పి నేను ఒక జత పెడితే వాడు ఇంకో జత అయితే వేసుకున్నాడు. సో ఆ తర్వాత ఇంక నేనేం అనలేదు, నీకు నచ్చింది వేసుకోరా బాబు అని చెప్పాను. తలంటి ఇంకా మామూలుగా అయితే నలుగు పెడతానండి. వీళ్ళేమో అంటే సున్నిపిండి అది కొంచెం బాగా కలిపి, మామయ్య ఉన్నారు, మామయ్య ఏంటంటే ఎక్కువ ఆ బాడీకి అంతా రాసి చేత్తోటి ఇలా నలుపుతారనమాట. సో లాస్ట్ ఇయర్ కూడా అది ఫేస్ అది ఫేస్ వరకు నేను రాసి కామ్గా అయితే బాడీకి అంతా కూడా ఆయిల్ పట్టించేసి పైనుంచి నలుగు పెట్టేస్తే ఆ మురికంతా పోతుంది అన్నట్లుగాన. అయితే వాళ్ళు లాస్ట్ ఇయర్ వాళ్ళ డాడీ వాళ్ళ ఒకళ్ళకేమో వాళ్ళ డాడీ, ఒకళ్ళకేమో వాళ్ళ తాతయ్య చేయించారు. అమ్మ బాబోయ్ మాకు వద్దమ్మా నలుగు మాత్రం మాకు వద్దు అని చెప్పి ఇంకా నలుగైతే పెట్టలేదు. జస్ట్ ఇంక ఇలాగా ఆయిల్ అయితే కొంచెం నువ్వుల నూనె ఉంటుంది కదా, సో నువ్వుల నూనె ఇలా రాసేసి చిన్నది బొట్టు అయితే పెట్టేసి ఇంక స్నానం అయితే చేయించేశాను. అయితే స్నానం వాళ్ళ డాడీ చేయించారులేండి, ఎందుకంటే జుడ్డు ఉంది కదా పోదు అది, అందుకని చెప్పి ఇంకా వాళ్ళ డాడీ అయితే చేయించారు. సో ఇవన్నీ మెమరీస్ కదా, సో వాళ్ళకి కూడా రేపు పెద్ద అయిన తర్వాత కూడా చూసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి నేను ఎవ్రీ ఇయర్ ఈ చిన్న చిన్నవి ఇవన్నీ కూడా నేను క్లిప్పింగ్స్ అయితే తీస్తూ ఉంటా. సో ఆ తర్వాత నేనేమో క్రీమ్ కలర్ షర్ట్ పెట్టాను, వాడేమో గ్రీన్ వేసుకున్నాడు. తర్వాత నేనేమో అరే అదేంట్రా నేను ఇది పెట్టాను కదరా క్రీమ్ కలరు అంటే, సరే అమ్మా నీకు నచ్చిందే వేసుకుంటానులే అని చెప్పేసి మళ్ళీ వాడైతే మార్చుకున్నాడు. మళ్ళీ నాకు అనిపించింది గ్రీనే బాగుందేమో అనిపించింది. మళ్ళీ గ్రీన్ వేసుకోలేరా అంటే నాకు గ్రీన్ వద్దు నాకు వైట్ వద్దు అని చెప్పి వాడు టీషర్ట్ వేసుకున్నాడు. సరే అంటే ఇంకా ఇలా రెడీ అయ్యారనమాట. పాపం లక్కీ ప్యాంట్లు ఇంకా రాలేదండి. మూడు ప్యాంట్లు ఆర్డర్ పెట్టాను అడిగి, ఒక ప్యాంటు కూడా రాలేదు. వస్తుందేమో అని చూసాను చూసాను ఆ ఏజియోతో ఇదే తలనొప్పి. నాకు ఇవాళ ఈవినింగ్ అంటే సాటర్డే ఈవినింగ్కి డెలివరీ చూపిస్తుంది. నేను వచ్చేస్తుందిలే మార్నింగ్ అనుకున్నాను, ఒకరోజు ముందైనా వస్తుంది కదా అని, కానీ కాదు. సో ఈ సాటర్డే రోజు ఈవినింగ్కి ఉందన్నమాట అవి రావడం. వాడేమో ఈ ప్యాంట్ మ్యాచ్ అయిపోద్దిలేమా అని చెప్పి ఇంక వాడు ఆ ప్యాంట్ వేసేసుకున్నాడు. సో పిల్లలు అయితే అడ్జస్ట్ అవుతారండి, దేనికి అలగడం ఏడవడం అలా అయితే ఉండదు. అంటే ఇది వీడు వేసుకున్నాడు వీడికే పెట్టావేంటి నాకు పెట్టలేదేంటి అట్లా అసలు ఇద్దరు కొట్టుకోరు. అసలు ఏమంటారు విసిగిచ్చరు, ఏదైనా ఏదైనా లైట్ తీసుకుంటారనమాట వాళ్ళు. మామూలుగా పిల్లలు ఏంటంటే మాకు అదే కావాలి, అన్నయ్యకి ఇది పెట్టావు నాకు ఇది పెట్టావు ఏంటి అని చెప్పి ఏడుస్తారు కదా. అసలు వీళ్ళిద్దరు అలా ఏడవే ఏడవరు, వాడిది వాడికే నాది నాకే, ఏముంది ఇప్పుడు కాకపోతే మళ్ళీ రేపు రేపు వస్తుంది కదా అన్నట్లు ఉంటారనమాట. సో దేనికంత ఏడవరు. సో ఆ తర్వాత ఇంకా నేనైతే దీపారాధన చేసేసి ఇట్లాగా చిన్న అక్షింతలు అయితే వేసి ఆశీర్వదించామన్నమాట. సో వాళ్ళ తాతయ్య రెడీ అవుతా ఉన్నారు. సో అదండి ఇంక ఇవాల్టి వ్లాగ్ అయితే. సో చూసారు కదా, రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకైతే ఉంటాను. Bye friends, bye.